ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు సాయిబాబా గారి 100వ జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి మొన్న పుట్టపర్తికి రాష్ట్రపతి గారు రావడం, అలాగే ప్రధానమంత్రి గారు రావడం, అనేక మంది దేశ విదేశాల నుంచి కూడా మరి వారికి అక్కడ రావడం అంటే నిజంగా అటువంటి గొప్ప వ్యక్తి మన తెలుగు వాళ్ళు అవడం మనందరికి గర్వకారణం. మరి ప్రత్యక్ష దైవం, ఎందుకంటే బాబాగారి గురించి మా నాన్నగారు కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఇంట్లో ఫోటో కూడా అయింది, బాబాగారి ఫోటో ఉండేది. మా నాన్నగారు చిన్నతనంలో బాబాగారిని Machilipatnam వచ్చారండి. వచ్చినప్పుడు దూరంగా ఉంటే పిలిచి, దగ్గరే పిలిచి ఒక కొబ్బరికాయ చేతిలో పెట్టారంట ఆయన. మరి అటువంటి బాబాగారు నేను కూడా దర్శించుకున్నా. నేను కూడా 2 సార్లు 3 సార్లు వెళ్ళాను, దగ్గర దగ్గర 3-4 సార్లు వెళ్ళాను పుట్టపర్తికి. నేను షిరిడి శబరిమలకి వెళ్తూ లైన్లో కూర్చున్నా. బాబాగారు వెళ్తూ ఆయన అవి విభూతి కాదు, అవి స్వీటు మన చిన్న చంద్రాకారంలో ఉంటాయి చూసారా, అది ఇచ్చారనమాట. అందరికి ఇస్తూ అది కూడా నాకు కూడా ఇచ్చారు. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్లుగా అనేక సేవా కార్యక్రమాలు ఎడారిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో మరి వారు చేసినటువంటి స్కీమ్స్, వాటర్ స్కీమ్ ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు బాబా గారి గురించి చెప్తారు. బాబా గారి ఆశీస్సులు ఉండడం వల్ల అక్కడ తాగడానికి నీళ్లు ఆ ప్రాంతాలకు వచ్చినాయి. అది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా బాబాగారి పేరు మీదుగా కొనసాగిస్తూ ఇవాళ జిల్లా కూడా సత్యసాయి జిల్లా అని చెప్పి నామకరణం కూడా చేసుకోవడం కూడా జరిగింది.